Siddipet జిల్లా చేర్యాల మండలం జెడ్పిటిసి శెట్టి మల్లేశం హత్య కేసులో ఇద్దరు నిందితులు సంగి సత్యనారాయణ, బసవరాజు సంపత్ కుమార్ లొంగిపోయినట్లు సిద్దిపేట పోలీస్ కమిషనర్ శ్వేత వెల్లడించారు. నిందితులను పోలీసులు జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ఈ హత్య కేసులో గుజ్జకుంట ఉప సర్పంచ్ నంగి సత్యనారాయణను ప్రధాన నిందితుడిగా పోలీసులు పేర్కొన్నారు.
పన్నెండు గంటలకి ఒక ఇన్ఫర్మేషన్ రావడం, మార్నింగ్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది that Z P Cheriyal Z P T C Shetty Mallesham అనే వ్యక్తి రక్తగాయాలతో రోడ్డుపై పడి ఉన్నాడు అనే ఇన్ఫర్మేషన్ రాగా తనని అంబు అతను ఇంకా బతికే ఉన్నారు. అప్పుడు తను వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో సిద్దిపేట మెడికల్ రీచ్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత సిద్ధ హైదరాబాద్లో he succumbed to injuries. తను పది పంతొమ్మిదికి చనిపోయాక ఫిర్యాదురాలు వాళ్ళ వైఫ్ మనకి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ పైన మనము three not three not two case పెట్టాము. ఒక జెడ్పీటీసీ, ఒక రాజకీయ పదవిలో ఉన్న ఒక జెడ్పీటీసీ మృతిని సీరియస్గా తీసుకొని మేము ఒక సెపరేట్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. టీమ్ ఫామ్ చేసి ఆధారాలు సేకరించగా నిందితుడి సత్యనారాయణ థర్టీ టూ ఇయర్స్ డ్రైవర్గా పనిచేస్తుంటాడు. అట్లాగే గూర్జకుంట గ్రామానికి చెందిన ఉప సర్పంచ్, అట్లాగే బసవరాజు సంపత్ కుమార్, వీరిద్దరిది మల్లేష్ శెట్టి మల్లేశం హత్యలో హత్యలో పాత్ర ఉందని తెలిసి వాళ్ళని విచారించడం జరిగింది. ఆ విచారణలోనే మనకు తెలిసింది ఏంటంటే శెట్టి మల్లేశంకి అట్లాగే నంగి సత్యనారాయణ ఇద్దరి ఇద్దరికి మధ్య కూడా కుల సంఘానికి సంపాద కుల సంఘానికి సంబంధించిన అభిప్రాయ భేదాలు, అలాగే రాజకీయంగా కూడా కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నాయి. కాబట్టి తన పనులకి, తన రోజువారీ కార్యక్రమాలు, తన కుటుంబ విషయాల్లో కూడా శెట్టి మల్లేశం కలగజేసుకుంటున్నాడు అని తను ఒక ఒక పథకం ప్రకారం మార్నింగ్ వాక్ చేసే సమయంలో కారుతో గుద్ది ఆ తర్వాత తను తెచ్చుకున్న ఒక పదునైన ఆయుధంతో తనని చంపేయడం జరిగింది. సో అందులో తనని అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపించాము. సో ఈ విషయంలో ఇంకా ఎవరెవరు నిందితులు ఉన్నారు, ఏ రకంగా జరిగింది, ఇంకా ఏమేమి ఆధారాలు ఉన్నాయనేది అన్నిటి కూడా టెక్నికల్గా కానీ హ్యూమన్ ఇంటెలిజెన్స్ కానీ రెండు కూడా సేకరించడం జరుగుతుంది. దాన్ని బట్టే కేసు విచారణ ఇంకొంత ముందుకు వెళ్ళి ఇంకెవరైనా పాత్ర ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా పాత్రధారుల్ని చేసి కేసు విచారణను త్వరలోనే ముగించేసి కేసు ట్రయల్ కూడా డిస్ట్రిక్ట్ జడ్జ్ గారికి విజ్ఞప్తి చేసి కేసు ట్రయల్ కూడా తొందరగా జరిగేటట్టు చూడడం. Because ఒక మంచి స్థానంలో ఉన్న వ్యక్తి, విలేజ్లో మంచి స్థానంలో ఉన్న వ్యక్తి చనిపోయాడు కాబట్టి దీని రిపర్కషన్స్ కూడా తొందరగా జరిగేటట్టు కంప్లీట్ చేస్తాము.